ఈ రోజు దేశ రాజకీయ చరిత్రలో గర్వించదగిన 141వ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కరీంనగర్ నగరంలోని 5వ డివిజన్ నందు హజీబాయ్ సలహా పర్యవేక్షణలో మహమ్మద్ పాషా, ఎక్స్ ఎంపీటీసీ మహమ్మద్ మిస్బా ఉద్దీన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కరీంనగర్ కార్పొరేషన్ డీసీసీ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ పాల్గొని ప్రసంగిస్తూ, దేశం స్వాతంత్ర్యం సాధించిన నాటి నుంచి నేటి వరకు భారతదేశ అభివృద్ధికి పునాదులు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పడ్డాయని స్పష్టంగా పేర్కొన్నారు. చిన్నగుండు సూది నుంచి రాకెట్ టెక్నాలజీ వరకు, వ్యవసాయం నుంచి పరిశ్రమల వరకు, విద్య, వైద్యం నుంచి IT విప్లవం వరకు దేశం అన్ని రంగాల్లో ముందుకు సాగడానికి కాంగ్రెస్ ప్రభుత్వాల దూరదృష్టి, త్యాగాలు, ప్రజాసేవే మూల కారణమని గుర్తు చేశారు. ప్రత్యేకంగా ఈ రోజుల్లో ప్రపంచ స్థాయిలో భారతదేశానికి గుర్తింపు తీసుకొచ్చిన IT రంగం అభివృద్ధికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే బాటలు వేసినాయని, యువతకు ఉద్యోగాలు, అవకాశాలు కల్పించిన పార్టీ ఒక్క కాంగ్రెస్ మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ దేశాన్ని ఐక్యంగా ముందుకు తీసుకెళ్లిన పార్టీ కాంగ్రెస్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రహ్మత్ బాయ్, తాజ్ బాయ్, మోసిన్ బాయ్, కె రామ్రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. పార్టీ సిద్ధాంతాలు, పేదల పట్ల కాంగ్రెస్ చూపిన నిబద్ధతను వారు కొనియాడారు. 5వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి లభిస్తున్న ఆదరణ ఈ కార్యక్రమంలో స్పష్టంగా కనిపించిందని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి కార్యకర్తలు ఐక్యంగా పనిచేయాలని నాయకులు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే చరిత్ర, కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగం, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాసేవ అనే నినాదాలతో ఈ 141 ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా ముగిసింది.
తొందరగా ఏమున్నది?
వ్యవస్థాపక దినోత్సవము. ఈ సందర్భంగా యావత్ ప్రజానీకానికి, కాంగ్రెస్ కార్యకర్తలకు శుభాకాంక్షలు. దేశంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి స్వతంత్ర సమరయోధులు, ఆనాటి మహానుభావులు కాంగ్రెస్ పార్టీని ఆనాడు 1885లో ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేటికి 141 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు జెండా పండుగ 5వ డివిజన్లో పాషా గారి నేతృత్వంలో చేసుకోవడం జరుగుతుంది. హాజీబాయ్, పాషాబాయ్, మిస్బాబాయ్, ఇక్బాల్ బాయ్ మరియు పిసిసి ప్రధాన కార్యదర్శి రహమత్ బాయ్ ఈ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి యావత్ కాంగ్రెస్ కార్యకర్తలకు మరి దేశ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మహిళా నాయకురాలు.